Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం నందమూరి తారక రామారావు మెమోరియల్ మరియు నూతలపాటి పరమేశ్వరరావు మెమోరియల్ గారి ఆధ్వర్యంలో ఒంగోలు జాతి పశు ప్రదర్శన అయితే నిర్వహిస్తున్నారండి. ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుంచి ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వరకు టచ్చిపల్లి విభాగం నుంచి సీనియర్స్ విభాగం దాకా అయితే ప్రదర్శన నిర్వహిస్తున్నారండి. ఇప్పుడు మీరు చూసేది ప్రదర్శన నిర్వహించే కోర్టు అయితే రెడీ అయిందండి. ఈ కోర్టు పొడుగు వచ్చే తలకి మూడు వందల అడుగుల కోర్టు అండి. ఇది కోర్టు అయితే రెడీ అయింది. టచ్చిపల్లి నుంచి సీనియర్స్ విభాగం దాకా ప్రదర్శన జరిగే కోర్టు అండి. కోర్టు అయితే రెడీ అయింది. ఈ ప్రదర్శనకు ఉపయోగించే బండలు టచ్చిపల్లి నుంచి సీనియర్స్ విభాగం దాకా అయితే ఒకసారి అయితే చూద్దామండి. మీరు మొదటగా చూస్తుంది వచ్చేతలకి టచ్చిపల్లి విభాగం అండి. పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం స్టార్ట్ అయ్యే పందానికి ఉపయోగించే బండి అండి టచ్చిపల్లి విభాగం. దీని బరువు వచ్చేతలకి నాలుగు క్వింటాలన్నరండి. బహుమతులు వచ్చేతలకి ఎనిమిది బహుమతులు అయితే ఉన్నాయండి. మొదటి బహుమతిగా ఇరవై వేలు, రెండో బహుమతిగా పదహారు వేలు, మూడో బహుమతిగా పద్నాలుగు వేలు, నాలుగో బహుమతిగా పన్నెండు వేలు, ఐదో బహుమతిగా పదివేలు, ఆరో బహుమతిగా ఎనిమిది వేలు, ఏడో బహుమతిగా ఆరు వేలు. ఇవి కాకుండా ఈ విభాగంలో ఉత్తమ లక్షణాలు మరియు మొదటిలో ఉన్న ఐదు గిత్తలకు ప్రదర్ బహుమతులు అయితే ఇస్తున్నారండి. ఒక ఐదు బహుమతులు. మొదటి బహుమతిగా ఐదు వేల నూట పదహారులు, రెండో బహుమతిగా మూడు వేల నూట రెండు వేల నూట పదహారులు, నాలుగో బహుమతిగా పదిహేను పదహారు రూపాయలు, వెయ్యి నూట పదహారులు అయితే ఇస్తున్నారండి. ఈ విభాగం టచ్ విభాగంలో విభాగానికి అండి. పదిహేడు రెండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం ఉపయోగించే జరగబోయే జతపల్లి పందానికి ఉపయోగించే బండి అండి. దీని బరువు వచ్చేతలకి ఆరు క్వింటాలు డెబ్బై కిలోలండి. బహుమతులు వచ్చేతలకి ఇటు కూడా ఎనిమిది బహుమతులు అండి. మొదటి బహుమతిగా పాతిక వేలు, రెండవ బహుమతిగా ఇరవై వేలు, మూడవ బహుమతిగా పదిహేను వేలు, నాలుగో బహుమతిగా పన్నెండు వేలు, ఐదో బహుమతిగా పదివేలు, ఆరో బహుమతిగా ఎనిమిది వేలు, ఏడో బహుమతిగా ఆరు వేలు, ఎనిమిదో బహుమతిగా నాలుగు వేలు అండి. మొత్తం ఎనిమిది బహుమతులు అయితే ఉన్నాయండి విభాగంలో, జతపాల విభాగంలో. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది వచ్చేతలకి నాలుగు పళ్ళ విభాగం అండి. ఉపయోగించే బండి అండి. పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున బుధవారం ఉపయోగించే బండి అండి. దీని బరువు వచ్చేతలకి తొమ్మిది క్వింటాలండి. వీటికి కూడా ఎనిమిది బహుమతులు అయితే ఉన్నాయండి. ఈ భాగానికి కూడా మొదటి బహుమతిగా ముప్పై వేలు, రెండో బహుమతిగా పాతిక వేలు, మూడో బహుమతిగా ఇరవై వేలు, నాలుగో బహుమతిగా పదిహేను వేలు, ఐదో బహుమతిగా పన్నెండు వేలు, ఆరో బహుమతికి పదివేలు, ఏడో బహుమతిగా ఎనిమిది వేలు, ఎనిమిదో బహుమతిగా ఐదు వేలు అండి. మొత్తం ఎనిమిది బహుమతులు అయితే ఉన్నాయండి నాలుగు పళ్ళ విభాగంలో కూడా. ఇప్పుడు మీరు చూసిన వచ్చేతలకి ఆరు పళ్ళు ఉపయోగించే బండి అండి. ఇది వచ్చేతలకి పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం జరగబోయే ప్రదర్శనకి ఉపయోగించే బండి అండి. దీని బరువు వచ్చేతలకి పన్నెండు క్వింటాలు. దీనికి కూడా ఎనిమిది బహుమతులు అయితే ఉన్నాయండి. మొదటి బహుమతిగా ముప్పై ఐదు వేలు, రెండో బహుమతిగా ముప్పై వేలు, మూడో బహుమతిగా పాతిక వేలు, నాలుగో బహుమతిగా ఇరవై వేలు, ఐదో బహుమతిగా పదిహేను వేలు, ఆరో బహుమతిగా పన్నెండు వేలు, ఏడో బహుమతిగా ఎనిమిది వేలు, ఎనిమిదో బహుమతిగా ఐదు వేలు అండి. వీటికి కూడా ఎనిమిది బహుమతులు అయితే ఉన్నాయండి ఆరు పళ్ళ విభాగంలో.
ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేతలకి కేటగిరీ విభాగాన్ని. కేటగిరీ విభాగం వచ్చేతలకి ఇరవై తొమ్మిది రెండు వేల నాలుగున ఫ్రై శుక్రవారం అయితే నిర్వహిస్తున్నారండి. దానికి ఉపయోగించే బండి అండి ఇప్పుడు మీరు చూసేది. దీని బరువు వచ్చేసరికి పద్నాలుగు క్వింటాలు. దీనికి కూడా ఎనిమిది బహుమతులు అయితే ఉన్నాయండి. మొదటి బహుమతిగా వచ్చేసరికి నలభై వేలు, రెండో బహుమతికి వచ్చేసరికి ముప్పై వేలు, మూడో బహుమతికి వచ్చేసరికి పాతిక వేలు, నాలుగో బహుమతికి ఇరవై వేలు, ఐదో బహుమతికి పదిహేను వేలు, ఆరో బహుమతికి వచ్చేసరికి పన్నెండు వేలు, ఏడో బహుమతి వచ్చేసరికి ఎనిమిది వేలు, ఎనిమిదో బహుమతి వచ్చేసరికి ఆరు వేలు అండి. మొత్తం ఎనిమిది విభాగ ఎనిమిది బహుమతులు అయితే ఉన్నాయండి కేటగిరీ విభాగంలో కూడా. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి సబ్ జూనియర్ బండి అండి. ఇది వచ్చేతలకి ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగున శుక్రవారం అయితే నిర్వహిస్తారండి మొద ఉదయాన్న. బరువు వచ్చేతలకి పన్నె పదిహేడు క్వింటాలండి. వీటికి కూడా వచ్చేతలకి ఆరు బహుమతులు అయితే ఉన్నాయండి. మొదటి బహుమతిగా నలభై ఐదు వేలు, రెండో బహుమతిగా ముప్పై ఐదు వేలు, మూడో బహుమతిగా పాతిక వేలు, నాలుగో బహుమతిగా ఇరవై వేలు, ఐదో బహుమతిగా పదిహేను వేలు, ఆరో బహుమతి వచ్చేసి పదివేలు అండి. ఈ విభాగానికి వచ్చేతలకి ఆరు బహుమతులు అండి సబ్ జూనియర్ విభాగానికి. ఇదే రోజున ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సబ్ జూనియర్ విభాగం కంప్లీట్ అయిన వెంటనే జూనియర్స్ విభాగం అయితే స్టార్ట్ చేస్తారండి. దానికి ఉపయోగించే బండి అండి ఇది. దీని బరువు వచ్చేసరికి ఇరవై క్వింటాలండి. వీటికి బహుమతులు వచ్చేతలకి ఆరు బహుమతులు అండి ఈ విభాగంలో. మొదటి బహుమతిగా యాభై వేలు, రెండో బహుమతిగా నలభై వేలు, మూడో బహుమతిగా ముప్పై వేలు, నాలుగో బహుమతిగా ఇరవై వేలు, ఐదో బహుమతిగా పదిహేను వేలు, ఆరో బహుమతిగా పదివేలు అండి. జూనియర్స్ విభాగం వచ్చేసరికి ఆరు బహుమతులు అండి. ఇది చూసేది అదే బండి అండి, జూనియర్స్ విభాగం బండి అండి. ఈ సంవత్సరం చేయించారు. బరువు వచ్చేసరికి ఇరవై క్వింటాలండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఇది వచ్చేసరికి అందరికీ ఇష్టమైన సీనియర్స్ విభాగం అండి. చాలామందికి అయితే సీనియర్సే ఇష్టం. ఇది వచ్చేసరికి ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం అండి. బండ బరువు వచ్చేసరికి ఇరవై రెండు క్వింటాలండి. వీటికి వచ్చేసరికి ఆరు బహుమతులు అండి ఈ విభాగంలో. మొదటి బహుమతి వచ్చేసరికి డెబ్బై వేలు, రెండో బహుమతి వచ్చేసరికి యాభై వేలు, మూడో బహుమతి వచ్చేసరికి నలభై వేలు, నాలుగో బహుమతి వచ్చేసరికి ముప్పై వేలు, ఐదో బహుమతి వచ్చేసరికి ఇరవై వేలు అండి. ఆరో బహుమతి వచ్చేసరికి పదివేలు. మొత్తం విభాగంలో ఆరు బహుమతులు అయితే ఉన్నాయండి సీనియర్స్ విభాగంలో. ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున లాస్ట్ రోజున జరిగే సీనియర్స్ విభాగం ఉపయోగించే బండి అండి ఇది. దీని బరువు వచ్చేసరికి ఇరవై రెండు quintal. Thank you friends for watching Bulls of Andhra.